రాబోయే ఈ ఎన్నికల్లో మీరందరూ నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా ముస్లింలకు కానీ, ఇతర మతాలు కానీ, ఇతర కులాలు కానీ, ఈ మొత్తం ఈ రూరల్ నియోజకవర్గాన్ని అంతా కూడా ఏమేమి పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసి, ఈ ఎందుకంటే నేను నిలబడే ఆఖరి ఎన్నిక ఇదే కాబట్టి మీ అందరికీ సేవ చేసి మీ అందరిలో హృదయాల్లో చిరస్థాయిగా గతంలో ఫలానా ఆయన మాకు ఎమ్మెల్యే గుండంగా మాకు ఈ జరిగినాయి అని చెప్పుకునే విధంగా వెయ్యి కోట్లు అవసరమైనా కూడా తీసుకొని వచ్చి మీ అందరికీ కూడా సేవ చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఇంత ఎండలో మహిళలు కానీ మత పెద్దలు కానీ చాలామంది విచ్చేసి నన్ను ఆశీర్వదించేదానికి వచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మత పెద్దలు కానీ మీ అందరూ మహిళలు కానీ, ముఖ్యంగా మహిళలకి ఈ ప్రభుత్వంలో ఎంతో మేలు జరిగింది. మా ముఖ్యమంత్రి గారు కూడా మీ మీదనే ఎక్కువ నమ్మకం పెట్టుకొని ఉన్నాడు. తప్పకుండా మీరు ఆశీర్వదించి, ఎందుకంటే పొరపాటున తెలుగుదేశం ప్రభుత్వం కానీ అధికారంలోకి వస్తే చాలా పథకాలు రద్దు అవుతాయి, ఈ వాలంటరీ వ్యవస్థ పోతుంది, సచివాలయ వ్యవస్థ పోతుంది, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి అటు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను పార్లమెంటు సభ్యులుగా విజయసాయిరెడ్డి గారిని, అందరినీ ముగ్గురిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే చేసి అభివృద్ధి చేయడం లేదని దొంగ ప్రచారం చేస్తూ ఉన్నారు. అది కూడా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి దోసి పెడుతూ ఉన్నాడు డబ్బు అంతా. దోసి పెట్టడం కాదు, పేదరికాన్ని తగ్గించాలంటే పేదవాళ్ళకి ఆర్థికంగా సహాయం అందించాలి, వాళ్ళ పిల్లలకి మంచి చదువు ఇవ్వాలి, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలి. వృద్ధులు కష్ట, ఎందుకంటే జీవితంలో అనేక కష్టాలు పడి వృద్ధాప్యంలో వాళ్ళు బాధపడకూడదు, వాళ్ళకి మరింత సేవ చేయాలనే ఉద్దేశంతో పెన్షన్లు ఇవ్వడం కానీ ఇవన్నీ గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేదు. చంద్రబాబు నాయుడు చెప్పిన సగం కూడా నెరవేర్చలేదు ఆయన చెప్పిన ఎలక్షన్ వాగ్దానాలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. గతంలో మీ అందరికి కూడా తెలుసు, రాజశేఖర్ రెడ్డి గారు కూడా మాట తప్పకుండా అందరికీ అన్ని వర్గాల వారికి సమ న్యాయం చేసిన వ్యక్తి ఆయన. అదేవిధంగా ఈరోజు తనయుడు కూడా అటు సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటి కూడా తప్పిపోకుండా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం మీకు తెలుసు. నేను ఈ ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు నెలలు పట్టింది ఈ ఎక్కడెక్కడ ఏమేం పనులు ఉన్నాయి, ఏమేం చేయాలి అని. దాన్ని అన్నీ కూడా తెలుసుకొని దగ్గర దగ్గర నూట యాభై కోట్లు ఈ ఒక్క డివిజన్కే నాలుగు కోట్లు ఇచ్చాం. ఇంకా కొన్ని శివారు ప్రాంతాలు, పెద్ద ప్రాంతాలకి ఏడు, ఎనిమిది, కొన్నిటికి తొమ్మిది కోట్లు కూడా ఇచ్చి మొత్తం నూట యాభై కోట్లు దీన్ని జమ చేశాం. ఎట్లా చేశామంటే మున్సిపాలిటీ నుంచి కొంత, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా నాకున్న పరపతిని ఉపయోగించి అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ దగ్గర ఇరవై కోట్లు తీసుకొచ్చాను. నా పార్లమెంటు నిధులు ఈ లాస్ట్లో ఇచ్చినవన్నీ కూడా పన్నెండు కోట్లు పార్లమెంటు నిధులను కూడా మన రూరల్ నియోజకవర్గానికి ఖర్చు పెట్టడం జరిగింది.